Egg quasedilla, ఇది ఒక మెక్సికన్ రెసిపీ. దాంట్లో వెజ్జీస్ వేసి చీజ్ వేసి చేస్తే కనుక పిల్లలకి చాలా ఇష్టమైన breakfast or dinner or lunch. Veggies వేస్తాం కాబట్టి పిల్లలకు కూడా హెల్దీ. హాయ్ అండి, welcome to pratiroju. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీతో వచ్చానండి. ఇది వచ్చేసి quasedilla. ఇది మెక్సికన్ రెసిపీ. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కింద చేసుకుంటారు. మనము పిల్లలకి లంచ్ కింద, డిన్నర్ కింద కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో దీనికి మనకు ముందు చపాతీస్ కావాలండి. చపాతీస్ మనం ముందు రోల్ చేసుకొని పెట్టుకోవాలి. లేదు మీరు ఫ్రోజన్వి యూస్ చేస్తారు అని అంటే కనుక ఫ్రోజన్వి రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు యాక్చువల్గా 2 quasedilla రౌండ్స్ చేస్తున్నానండి. అంటే చపాతీ అంత రౌండ్ షేప్లో 2 వస్తాయన్నమాట. సో దానికి నాకు మొత్తము 4 చపాతీలు కావాలి. సో నేను చపాతీని ఇక్కడ పెనం మీద వేడి చేసుకుంటున్నానండి. ఒకే వైపు చేసుకుంటున్నాను. యాక్చువల్గా రెండో వైపు మనము కాల్చకూడదు అనమాట, కాల్చకూడదు, ఒకటే వైపు కాల్చాలి. నేను ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు 4 చపాతీస్ మీరు ఏం చేస్తారంటే పెనం పెట్టేసి ఒకవైపే ప్రతి చపాతీని ఒకే వైపు కాల్చండి. కాల్చి మనము పక్కకి ప్లేట్లో తీసేసుకోవాలన్నమాట. ఇది నా రెండో చపాతీ అండి. దీంట్లోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా వచ్చేసి మనం చాలా వెజ్జీస్ వేసుకోవచ్చండి. కొంచెం మంచి టేస్ట్ రావడం కోసం పిల్లలకి చీజ్ వేసేసి పన్నీర్ కూడా వేసాను నేను. ఇవన్నీ వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఎగ్ కూడా ఉంటుంది కాబట్టి అదంతా బైండ్ అయిపోయి చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో చపాతీలు రెడీ అయిపోయిన తర్వాత నేను ఎగ్ బీట్ చేసుకోవడానికి ఇక్కడ నేను పసుపు యాడ్ చేశానండి. నేను 4 చపాతీస్కి 3 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. సో దానికి సరిపోయేంత పసుపు, కారము వేశాను, కొంచెం సాల్ట్ వేశాను.
సో ఎగ్స్ వేసేసి దాన్ని బాగా బీట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, పీస్ అండ్ ఇది కాలీఫ్లవర్, ష్రెడెడ్ కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ రైస్ అని దొరుకుతుంది కదా, అదనమాట. సో కాలీఫ్లవర్ రైస్, కాలీఫ్లవర్ని షెడ్ చేస్తే రైస్ లాగా చిన్న చిన్న పీసెస్ అవుతాయి అన్నమాట. దాన్ని నేను ఆయిల్ వేసేసి ప్యాన్లో ఫ్రై చేస్తున్నాను. సో దీంట్లోకి మనము కొంచెం సీజనింగ్ కోసం అని చెప్పి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం మళ్ళీ యాడ్ చేశానండి. దీంట్లో నేను జింజర్ కానీ గార్లిక్ కానీ యూస్ చేయలేదు, అవసరం లేదు, బాగానే ఉంది టేస్ట్. అంటే నేను కొంచెం కారం వేసాను కాబట్టి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేయలేదు. అంటే నేను యాక్చువల్గా పిల్లలకు చేసినప్పుడు మా పిల్లలకి ఎగ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే వాళ్ళకి అంతగా నచ్చదనమాట. అందుకని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే జింజర్ గార్లిక్ పేస్ట్ని స్కిప్ చేశాను. సో చూస్తున్నారు కదా, సేమ్ నేను ఎంత దాని క్వాంటిటీకి సరిపోయేంత మాత్రమే వేసుకుంటున్నాను. పసుపు, కారము, ఉప్పు. ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. కంప్లీట్గా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేసుకోవాల అవసరం లేదు, అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మీకు అది కాలీఫ్లవరు అండ్ పీసే కదండి, చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత మనము ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ని చాలా బీట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు నేను పసుపు, ఎగ్స్, కారము, ఉప్పు అంతా కలిపి బీట్ చేసి పెట్టుకున్నాను. సో దాంట్లోకి ఇప్పుడు నేను తయారు చేసిన మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. దాంట్లోకి నేను కొంచెం ఇది పన్నీర్ అండి, పన్నీర్ కొంచెం ష్రెడ్ చేశాను. మీకు పన్నీర్ ష్రెడ్డెడ్ పన్నీర్ దొరికితే కనుక అది వేసుకోవచ్చు, లేదు అంటే నేను పన్నీర్ను ష్రెడ్ చేసి, అంటే గ్రేట్ చేస్తాం కదా, చేసేసి వేసేసాను అనమాట. అదంతా కలిపేసి మనము దీన్ని ఒక ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇది మనకి ఆమ్లెట్ లాగా ఇలా పోయడానికి రాదండి, ఎందుకంటే అందులోని వెజ్జీస్ అన్నీ ఉన్నాయి కదా, అందుకు. అండ్ అన్ని వెజ్జీస్ మనకు ఒకే దగ్గర పడిపోతాయి ఒక్కోసారి. అలా కాకుండా స్పూన్ తోటి నేను స్ప్రెడ్ చేసుకొని అది ఉంది కదా ప్యాన్ ఉంది, నేను చూపించాను కదా ప్యాన్. నాకు pan and chapati almost same size ఉంటాయండి. అలాంటి ప్యాన్ నేను చూస్ చేసుకున్నాను. సో దాంట్లో నేను ఆమ్లెట్ లాగా పరిచాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్నది చపాతీ వేయాలి పైన మనం. సో ఈ చపాతీని నేను చెప్పాను కదండి, ఒకవైపు కాల్చి ఉంది, ఒకవైపు కాల్చలేదు. మనము కాల్చని వైపు పైకి పెట్టేయాలన్నమాట. కాల్చిన ఆల్రెడీ కాలింది ఉడికిన వైపు మనం కింద ఉన్న ఎగ్కి అంటించేసేస్తాము.
ఈ స్టెప్ తర్వాత మనము కొంచెం మూత పెట్టేసేయాలండి. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే మనము పెనం మీద ఎప్పుడైతే ఆమ్లెట్ వేసేసామో పైన మనకి ఎగ్ పచ్చిగా ఉంటుంది కదండి, ఆ పచ్చితనము మనకు చపాతీకి అంటుకుంటుంది అనమాట. అంటుకొని ఒకసారి అదంతా ఉడికిన తర్వాత మనకు చపాతీ ఊడిపోదు, దానికి అతుక్కొనే ఉంటుంది. సో ఇలా మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు నేను టర్న్ చేశాను. సో ఏమైంది, నాకు ఏదైతే పైన కాలని చపాతీ ఏదైతే ఉందో అప్పుడు అది కిందికి వెళ్ళిపోయింది. సో అది కాలుతుంది అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు పైన మనం ఏం చేస్తాము, ఇటువైపు కాలిపోయిన వైపు మళ్ళీ ఇంకొక చపాతీ వేయాలండి. సో చపాతీ వేసేటప్పుడు మనకు చపాతీ అటువైపు అంటేనేమో మనకు ఆల్రెడీ ఎగ్ రా ఎగ్ ఉంది కాబట్టి దానికి అతుక్కునింది. ఇప్పుడు మనకి ఇక్కడ అతుక్కోదు కదా, చపాతీ వేస్తే అతుక్కోదు మనకి. అందుకని చెప్పేసి దాని మీద నేను చీజ్ వేస్తున్నాను. సో దానికి చీజ్ వేసేసి, ఇది ష్రెడెడ్ చీజ్, మోజరెల్లా చీజ్ అది వేసేసి దానిపైన మళ్ళీ చపాతీని కాలని వైపు పైకి వచ్చేటట్టుగా పెట్టేసుకోవాలి. దాన్ని కొంచెం ప్రెస్ చేయాలండి ఇప్పుడు. సో అది అతుక్కోవడానికి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వేడికి మనం పైన ఏదైతే చీజ్ వేసామో ఆ చీజ్ కరిగిపోయి మెల్ట్ అయిపోయి ఆ చపాతీ పైన వేసిన చపాతీకి అతుక్కుపోతుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, కింద ఒక లేయర్ మనకు చపాతీ వచ్చింది, మధ్యలో ఈ ఎగ్ ఇదంతా ఉంది, ఆ రెండేమో ఎగ్ మిశ్రమంతో రెండు అతుక్కున్నాయి. పైన దానిపైన రెండో చపాతీ వేసినప్పుడు దాని రెండింటి మధ్యలో చీజ్ వేసాం కాబట్టి పైన ఉన్న ఒక లేయర్ కూడా అతుక్కుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి కింద పైన చపాతీ, మధ్యలో ఎగ్గు, చీజు, పన్నీరు, వెజ్జెస్ ఇదంతా లేయర్ మనకి మధ్యలో ఉండింది. సో ఇప్పుడు ఈ టైంకి వరకు మనకు చీజ్ కరిగిపోయి ఉంటుందండి. సో నేను ఒకసారి మళ్ళీ టర్న్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇంతకుముందు మనం ఈ చపాతీ వేసినప్పుడు పైన మనము కాలకుండా ఉన్నది పైకి పెట్టాం. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు నేను అలా చేశాను అని చెప్పి. సో దీనివల్ల ఏంటంటే మనం కిందికి ఎప్పుడైతే టర్న్ చేస్తున్నప్పుడు అది కాలుతుందన్నమాట. లోపలికి ఏదైతే వెళ్తుందో దాన్ని మనం ఆల్రెడీ కాలిన వైపు పెట్టేసుకుంటే లోపల ఉడకలేదు అనే ప్రమాదం లేకుండా మనకి లోపల ఉడికింది లోపలికి వెళ్ళిపోతుంది, పైన ఉన్నది మళ్ళీ పైన కాలుతుందన్నమాట. సో అంతేనండి, చాలా సింపుల్. ఒకసారి చేస్తే మీకే అర్థమైపోతుంది. That's it. ఒకటి చేశాను, తర్వాత మేము యాక్చువల్గా రెండోది కూడా చేసుకున్నామండి. సో దాన్ని నేను ఇప్పుడు ఇలా ప్లేట్లలోకి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట.
ఇది సారీ అండి, యాక్చువల్గా ఇది నాకు ఈ ఫోను టిల్ట్ అయిందా ఏంటో తెలియదు కానీ నాకు ఇలా చిన్నగా రికార్డ్ అయిపోయింది. మళ్ళీ వీడియో ఇంకొకసారి ఎప్పుడైనా ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తానండి. బట్ ఈ వీడియో ఇలా ఉన్నా మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను నేను. సో నాకు ఇంతకుముందు ఉన్న చపాతీ అదంతా అంత సరిగ్గా ఉడకలేదు అనిపించిందండి. అంటే సరిగ్గా కాలలేదు చపాతీ, అండ్ లోపల కొంచెం చీజ్ కూడా అంతగా ఉడకలేదు, అంటే మెల్ట్ అవ్వలేదు అనిపించి మళ్ళీ ఒకసారి వేసేసి మూత పెట్టేశాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఎప్పుడైతే చపాతీ పెనం మీద వేస్తున్నారో ఆ టైంలో మీరు ఆయిల్ వేయాలండి. చపాతీకి ఆయిల్ వేస్తూ ఉండాలి. నేను ఎగ్ ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ వేసాను, దానిపైన ఎగ్ వేసాను. మళ్ళీ తర్వాత చపాతీ కాల్చేటప్పుడు ఫస్ట్ టైం వేయలేదు, కానీ ఎగ్ పైన చపాతీ వేసేసి అలా చేస్తున్నప్పుడు మాత్రం చపాతీ ఎప్పుడైతే మనకు పెనం వైపు వస్తుందో అప్పుడంతా నేను ఆయిల్ వేస్తూ కాల్చాను అనమాట. ఒకసారి మీరు లిడ్ ఓపెన్ చేసి రెండు వైపులా చెక్ చేస్తే కనుక రెండు వైపులుగా క్రిస్పీగా కాలి ఉంటుందండి. మనకు సింపుల్గా పైకి వచ్చేస్తుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు నేను యాక్చువల్గా రోల్ చేసుకుని తినొచ్చండి. మేము అంటే పిల్లలు అందరం ఉన్నాం కాబట్టి నేను దీన్ని పిజ్జా లాగా పిజ్జా కట్టర్తో కట్ చేశానండి. ఇక్కడ గ్రీన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి మనం ఎగ్ పైన. నేను యాక్చువల్గా అది నా దగ్గర ఇప్పుడైతే లేకుండే, సో అందుకని నేను వేయలేదు. బట్ గ్రీన్ ఆనియన్ ఉంటే మాత్రం తప్పకుండా వేస్తాను నేను ఎగ్లో, చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఆనియన్స్ అంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మీరు ఎగ్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఏవి వెజ్జీస్ అలాంటి ఆ ఇంగ్రీడియంట్స్ అవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు మార్చుకోవచ్చు. కావాలంటే మీరు చికెన్ కావాలంటే చికెన్ వేసుకోవచ్చు ఆ ప్లేస్లో, పొటాటో పీసెస్ వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, లేదు అంటే సొరకాయ తురుము వేసుకోవచ్చు, ఆనియన్స్, మనకి ఆనియన్స్ కొత్తిమీర అలా వేసేసుకున్నామంటే ఇంకా చాలా మంచి టేస్ట్ కూడా వస్తుంది, పెద్దవాళ్ళకి నచ్చే టేస్ట్ కూడా వస్తుంది. సో పిల్లలకి ఇది చాలా ఇష్టం అవుతుందండి. వాళ్ళు పిజ్జాను ఎంత ఇష్టపడతారో దీన్ని కూడా అంతే ఇష్టపడతారు. ఇది లేయరు చపాతీ 2 లేయర్స్ అలా ఉంది కదండి, ఒకటే సింగిల్ కట్టులో కంప్లీట్గా కింది వరకు కట్ అవ్వలేదన్నమాట, మళ్ళీ కట్ చేశాను. సో ఇలా పీస్ తీసి చూస్తే చూసారు కదా ఎలా ఉందో. దీన్ని quasedilla అంటారండి. ఇది మెక్సికన్ రెసిపీ. వాళ్ళు వేరే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకుంటారు మధ్యలో, కానీ నేను మన ఇండియన్ వర్షన్లో మనకి నచ్చే వెజిటేబుల్స్ యూస్ చేసి నేను ఇలా చేశాను అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీ పిల్లలకి కూడా తప్పకుండా చేసి పెట్టండి అండి.
ఇక్కడ నేను ఈ చపాతీ ఫ్రోజన్ చపాతీ, మీరు ఫ్రోజన్ చపాతీ యూస్ చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇది టైం సేవింగ్ కూడా ఉంటుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మరికొన్ని మంచి ఇలాంటి వీడియోస్ చూడాలి అని అంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉన్నాయండి. నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ రెసిపీస్ ఉంటాయండి. మల్టీ నేషనల్ క్విజిన్ రిలేటెడ్ ఐటమ్స్ని, అంటే వేరే వేరే దేశాలలో వాళ్ళు చేసే ఐటమ్స్ని మన ఇండియన్ వర్షన్స్కి కన్వర్ట్ చేసి చేసిన రెసిపీస్ అండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం ప్రతిరోజు ప్రతిరోజు చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.